mangalagiriలో MTMC Guntur Bharat life line foundation ఆధ్వర్యాన శుక్రవారం బాలల దినోత్సవ వారోత్సవాలు 2025 ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన ర్యాలీని నగర అడిషనల్ కమిషనర్ కె శకుంతల ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో foundation director A Vamsireddy, executive director K Trinath Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మరీ ముఖ్యంగా భారత్ కేర్ అండ్ సొసైటీ సందర్భంగా ఎన్జిఓ వారు ఈ వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని అభినందించదగ్గ విషయము. ముఖ్యంగా 14 ఇయర్స్ లోపల పిల్లలు అనేవాళ్ళు స్కూల్లోనే ఉండాలి, అవుట్ ఆఫ్ స్కూల్ ఉండకూడదు అనేది ఒక అంశము. అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఉంది. ప్రతి ఏ స్కూల్లో అయినా కూడా చదువు అనేది వాళ్ళ హక్కు. ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో కూడా they have to provide 10% of the seats to the మన యొక్క పేదలకి చాలా ఇవ్వాలని ఉంది. ఇవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా పిల్లలకి ఇప్పుడు మనకు అందించిన వారసత్వం ఏదైతే ఉందో, మన జాతీయ నాయకులు అదేవిధంగా ఆధ్యాత్మిక పరంగా అందించిన వారసత్వం ఏదైతే ఉందో అది అందేటట్లు, పిల్లలు పిల్లలుగా ఎదిగేటట్లు, అంటే వాళ్ళకి బాల్యం అంటే అందమైన ఆటలు, అదేవిధంగా కొంత చదువు, కొంత విజ్ఞానము, ఇవన్నీ కలిసి ఉండేటట్లుగా ఈరోజు ఎడ్యుకేషన్ ఉండేటట్లుగా చూసుకోవాలి. దానికి మన అందరము కూడా, అంటే ఎన్జిఓలు కావచ్చు, మనం కావచ్చు, అందరూ కలిసి కృషి చేస్తే బాగుంటుంది. ఈ సందర్భంగా మరోమారు బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
నుంచి మాట్లాడుతున్నాము. బాలల దినోత్సవ సందర్భంగా నవంబర్ 14 నుంచి నవంబర్ 20వ తేదీ వరకు మన mangalagiri తాడేపల్లిలో నగరపాలక సంస్థ గారి ఆధ్వర్యంలో నవంబర్ 14న ర్యాలీ నిర్వహించి మరియు నవంబర్ 17న మన mangalagiri తాడేపల్లిలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి కూడా స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ అనేది ఒకటి పెడతాం జరుగుతుంది. ఆ స్కాలర్షిప్ ఎగ్జామినేషన్లో ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరియు నవంబర్ 20వ తారీఖున చైల్డ్ రైట్స్ డే సందర్భంగా మన గండాలయపేట మేడం చెప్పారు, వాళ్ళకి బ్రిడ్జ్ కోర్సులు అందించడం, వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఇంకేమన్నా ఎడ్యుకేషన్ పర్పస్గా స్కాలర్షిప్స్ అందివ్వటం కూడా నవంబర్ 14th నుంచి 20th వరకు ఈ వారోత్సవాల్లో సందర్భంగా Bharat cares life line foundation మరియు మన శకుంతలాదేవి మేడం గారితో మరియు ఎంటీఎంసీతో కలిపి ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.